పరమేశ, నీవు భూత భవిష్యత్ వర్తమాన త్రికాల త్రిసత్య నిత్య స్వరూపానికి. అబ్బా, ఎన్ని విశేషణాలు వేశాడు చూడండి. అంటే పరమాత్మని ఏ విధంగా నిజతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడో చూడండి. నీవు భూత భవిష్యత్ వర్తమాన మూడు కాలాలు ఉన్నాయి కదా మనకి, మీకు తెలుసు కదా, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. సో ఈ మూడు కాలాల్లోనూ ఈ మూడు కాలాల్లోనూ త్రిసత్య అంటే మూడు కాలాల్లో కూడా సత్యంగా ఉండేవాడు ఆయనే. తర్వాత నిత్య స్వరూపానివి, నీ ఎల్లప్పుడూ మార్పు లేకుండా ఉన్నావు. ఇది కొద్దిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏమిటంటే సపోజ్ మనకి మూడు కాలాలు, భూత భవిష్యత్ వర్తమానం అది ఒకటి. రెండోది మనం ప్రతిరోజు అనుభవించేది జాగ్రత్త, స్వప్న, సుషుప్తి కదా. జాగ్రత్త అంటే ఇప్పుడు మనందరం మెలకువగా ఉన్నాం, ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. సో శరీరము మనసు అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఇది జాగ్రత్త అవస్థ. తర్వాత పనిచేసావు, అలసిపోయావు, రాత్రికి పడుకున్నావు. పడుకోగానే శరీరం యొక్క ఇంద్రియాలన్నీ కూడా అలసట చెంది విశ్రాంతిలోకి వెళ్ళిపోతాయి, కాళ్ళు చేతులు పడిపోయి ఉంటాయి. కానీ మనసు వెంటనే నిద్రలోకి పోదు. దానికి కొన్ని ఆలోచనలు వస్తాయి. ఏ వాళ్ళంతా ఏం జరిగింది, నేను ఎక్కడ ఏం నొక్కేశాను, దాచిపెట్టడం ఎక్కడ చేశాను, ఏ ఇది అనుకున్నది కుదరలేదే, ఇట్లాంటివి రకరకాలు ఏవో వస్తూ వస్తూ ఉండగా మనసు ఇంకా పూర్తిగా విశ్రాంతిలోకి పోకుండా యాక్టివ్గా ఉన్నప్పుడు కొద్దిసేపటికి మనకేమవుతుందంటే స్వప్నావస్థ వస్తుంది. అంటే ఏదో ఒక కలలాగా రావడం, ఫలానాది చేసినట్టుగాను, ఫలానాది పొందినట్టుగాను, ఫలానాది పోగొట్టుకున్నట్టుగాను ఏదో ఒక స్వప్నం రావడం జరుగుతుంది. ఎందుకని ఆ స్థితిని అనుభవించేది కేవలం మన యొక్క మనస్సు. శరీరం ఏం చేయట్లా, అవునా? శరీరం రెస్ట్లో ఉంది, శరీరం ఏం చేయట్లా. కానీ సూక్ష్మ శరీరంతో నీ మనసు ఆ స్థితులన్నింటినీ అనుభవిస్తోంది.